గిన్ని తిట్లుంటాయని నాకు కూడా తెలియదు. గన్ని రకాల తిట్లు తిడుతున్నారు. ఇంకోడు ఇంకోడు సిగ్గు శరమున్నోడైతేనేమో ఆయనతో ఒక బకెట్లో నీళ్లు దొరుకుని ఆయన దుంకి చచ్చిపోతుండే. కానీ రేవంత్ రెడ్డి కదా, సిగ్గు ఇజ్జతు మానం ఏం లేవు. చెప్పిన అబద్ధాలు మర్చిపోయిండు. ఆరు గ్యారంటీలు నూరు రోజులు అన్న డైలాగులు మర్చిపోయిండు. ఇజ్జత్ తక్కువ మాటలు మాట్లాడుతుండు. నిన్నగాక మొన్న చెప్తున్నాడు కేసీఆర్ను ఉరిదీయాలన్నట, కేసీఆర్ను ఉరిదీయాలన్నట. ఎవడు చెప్తుండు? ఈ బడివే రేవంత్ రెడ్డి గాడు కేసీఆర్ను ఉరిదీయాలని మాట్లాడుతున్నాడు. ఎందుకు తీయాల ఉరి? ఎందుకు తీయాల ఉరి? దశాబ్దాల కల నీ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి తెలంగాణను పీడించి యాభై ఆరులో బలవంత పెళ్లి చేస్తే, ఇష్టం లేని ఆంధ్రకు తెలంగాణకు ఇష్టం లేని పెళ్లి చేస్తే, అరవై ఎనిమిదిలో మూడు వందల డెబ్బై మందిని చంపితే, డెబ్బై ఒకటో సంవత్సరంలో పదకొండు మంది పార్లమెంట్ సభ్యులను తెలంగాణ ప్రజలు గెలిపిస్తే కూడా వాళ్ళను ఆనాడు కూడా కొనుక్కుంటే, మళ్ళా రెండు వేల నాలుగులో మాటిచ్చి పద్నాలుగు దాకా సావగొట్టి వెయ్యి మంది ప్రాణాలు తీస్తే, వాటన్నిటికీ వ్యతిరేకంగా కొట్లాడి ఆఖరికి సావు నోట్లో తలబెట్టి తెలంగాణను తెచ్చినందుకు ఆ కేసీఆర్ కురేయాలి. ఎందుకు కురేయాలి? తెచ్చిన తెలంగాణను భారతదేశంలో డెబ్బై మూడు వేల కోట్లు, ఒకటి కాదు రెండు కాదు, పదకొండు పంటలకు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతు బంధు రూపంలో వేసినందుకు వేస్తావా ఊరి? లేదా భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఒక రైతు చచ్చిపోతే ఐదు లక్షల రైతు బీమా ఇచ్చినందుకు వేస్తావా ఊరి? దేనికేస్తావు? పదిహేను లక్షల మంది ఆడపిల్లలకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పేరు మీద లగ్గాలు చేయించినందుకు వేస్తావా మేనమామ లెక్క? లేకపోతే పదిహేను లక్షల మంది ఆడపిల్లలకి గర్భం దాలిస్తే ఇంటికాడ బండ్ల గుసబెట్టుకొని హాస్పిటల్కు తీసుకుపోయి మగబిడ్డ పుడితే పన్నెండు వేలు, ఆడపిల్ల పుడితే పదమూడు వేలు కేసీఆర్ కిట్టిచ్చి మళ్ళా ఇంటికాడ దిగబెట్టినందుకు ఇస్తావా? ఎందుకేస్తావు ఊరి? రెండు సార్లు రుణమాఫీ చేసినందుకా? లేదా భారతదేశంలోనే మొత్తం వ్యవసాయ ఉత్పత్తుల్లో టాప్ లో పంజాబ్ను హర్యానాను వెనుకకు నెట్టేసి అగ్రభాగాన్ని నిలబెట్టినందుకు ఊరేస్తావా? లేదా ఇంటింటికి నల్లా పెట్టి మా ఆడబిడ్డలు కిలోమీటర్లు కిలోమీటర్లు నడుచుకొని నీళ్లు తెచ్చుకునే గోస తప్పించినందుక, ఊరూరికి మిషన్ భగీరథ ట్యాంకులు కట్టించినందుక ఎందుకు పెడతావు ఊరి? ఏం అక్కెర ఉన్నది కేసీఆర్ను ఉరిదీసేది? ఇవాళ ఎవరిని ఉరిదీయాలి? నిజానికి నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇక్కడనే వరంగల్, ఎక్కడనే కాదు ఇక్కడనే వరంగల్ పక్కకే రాహుల్ గాంధీ రాహుల్ గాంధీని తీసుకొచ్చిండ్రు. తీసుకొస్తే ఆయననేమో లీడర్ కాదు రీడర్, ఏం రాసిస్తే కదా చదువుతాడు తప్ప ఆయనకు మన్ను కూడా తెలియదు. కాగితం మీద ఏం రాసిస్తే కూడా చదువుతాడు, పీకుతాడు. టీవీలలో వార్తలు చదువుతాడు చూడు, గట్ల ఏదో రాయంగానే చదవాలి పోవాలి, ఏం ఎరకలేదు ఆయనకి. వచ్చిండు రాహుల్ గాంధీ, ఇగో ఇక్కడనే వరంగల్కి వచ్చిండు. రైతులు రైతుల మీటింగ్ పెట్టిర్రు. ఏం చెప్పిండ్రు రైతుల మీటింగ్లా? కేసీఆర్ పదివేలు ఇస్తుండు, మేము పదిహేను వేలు ఇస్తాం రైతు బంధు అన్నారు. అన్నారా లేదా? ఇచ్చిర్రా మరి ఇళ్ళ మొక్కలకు? ఎన్నిసార్లు ఎగ్గొట్టిండు రైతు బంధు?
రెండు పంటలకు రైతు బంధు ఎగ్గొట్టిండు. ఇవాళ కూడా ఎంత ఇస్తున్నాడు? పన్నెండు వేలట. పదిహేను వేలు ఇస్తా అన్నాడు, పన్నెండు వేలు బోనస్ ఇస్తా అన్నాడు ప్రతి పంటకు. మొక్కజొన్న వేసినా, పత్తి వేసినా, వరి అయినా, ఏదైనా సోయా అయినా, దేనికైనా ఐదు వందల బోనస్ అన్నాడు. వస్తుందా బోనసు? వస్తుందా వస్తలేదా? కేసీఆర్ అస్సలుదారులకు ఇస్తున్నాడు, భూ యజమానులకు ఇస్తున్నాడు. నేను కౌలుదారులకు కూడా ఇస్తా, కౌలు రైతులకు కూడా ఇస్తా అన్నాడు. రైతు బంధు పడుతుందా కౌలుదారులకు? రైతులకే కాదు, రైతు కూలీలకు ఇస్తా, నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు. ఇరవై ఐదు నెలలు అయిపోయా, వచ్చిన ఇరవై ఐదు వేలు. మరి ఎవరిని ఊరి తీయాలి? ఎవరిని ఊరి తీయాలి? రేవంత్ రెడ్డిని కాదు. రేవంత్ రెడ్డిని చాలా చేయాలి కానీ రేవంత్ రెడ్డి లాగుల తొండలు ఇడిచిపెడదాం తర్వాత. కానీ ఊరి తీయాల్సింది రాహుల్ గాంధీ అనే హౌలగాన్ని. ఈ ఈ హౌలగాన్ని మన మీద రుద్దినా ఆ హౌలగాన్ని ఊరి తీయాలి. ఇక్కడ వరంగల్కి వచ్చి అబద్ధాలు ఆడి రైతులను, డెబ్బై లక్షల మంది రైతులను మోసం చేసిండు రాహుల్ గాంధీ. ఒక హౌలగాన్ని ఉరి తీయాలి నడి బజార్ల. ఇదే రాహుల్ గాంధీ హైదరాబాద్ లో అశోక్ నగర్కి పోయిండు. అక్కడ పోయి డైలాగులు కొట్టిండు. ఏమన్నాడు? కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు ఉద్యోగాలు ఊడగొట్టుండ్రి, మీకు మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని అక్కడ ఉండే తమ్ముళ్లను చెల్లెళ్లను రెచ్చగొట్టిండు. పాపం ఆ తమ్ముళ్ళు చెల్లెళ్ళు నమ్మిండ్రు. నమ్మి పాపం తాండాలు ఉన్నోళ్ళు తాండాలకు వచ్చిర్రు, వాళ్ళ ఇళ్లకు, ఊర్లు ఉన్నోళ్ళు ఊర్లలోకి వచ్చిండ్రు, పట్నంలో ఉన్నోళ్ళు పట్నంలో పోయినరు. వాళ్ళ అమ్మ, అయ్యా, తల్లి, తండ్రి, అవ్వ, తాత కాళ్ళు పట్టుకున్నారు. అగో మాకు ఉద్యోగాలు రావాలంటే మీరు కాంగ్రెస్ ఓటేయండ్రి, రాహుల్ గాంధీ చెప్తుండు అని చెప్పి వాళ్ళు నమ్మి వాళ్ళ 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 ఇంటి వాళ్ళతో కూడా నమ్మించి ఓట్లు వేయించి పాలకుర్తి అటువంటి కాన్స్టిట్యున్సీలా ఏం అభివృద్ధి తక్కువ చేసిండు దయాకర్ రావు గారు? పాలకుర్తి లాంటి కాన్స్టిట్యున్సీలో కూడా ఏడు సార్లు గెలిచిన కాన్స్టిట్యున్సీలో కూడా ఈ దొంగ మాటలతో రెండు లక్షల ఉద్యోగాలను నమ్మించి ఆ పిల్లగాళ్ళను రెచ్చగొట్టి ఇదే రాహుల్ గాంధీ అనే హౌలాగాడు అశోక్ నగర్కి వచ్చి ఆ రోజు వాగ్దానం చేస్తే ఆ పిల్లలు కూడా నమ్మి మోసపోయి ఈ రోజు ఓట్లేసి బాధపడతా ఉన్నారు. ఎవరందియాల ఉరి మరి? రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి.